ఎక్కడి నుంచి ఆ బలం అంటే దేవుని దగ్గర నుంచి. ఆడ విసిరింది దావీదు, ఆ రాయిని విసిరింది మాత్రం దావీదే, ఆ వేగాన్ని పెంచింది మాత్రం దేవుడే. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. వేగాన్ని పెంచింది ఎవరు? దేవుడే. ఈరోజు ఆ మనసు నీలో ఉంటే దేవుడు ఎలాంటి కార్యాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని పని చేయడానికి నువ్వు రెడీగా ఉంటే నువ్వు ఎక్కడికైనా వెళ్ళి సువార్తను ప్రకటించి, నేను స్త్రీని కదా, నేను బలహీనరాలుగా అనుకోవు ప్రియదేవుని బిడ్డ. ఎలాంటి కార్యమైనా చేయడానికి ప్రభు నిన్ను ఏం చేస్తాడు? పురికొల్పుతాడు, నిన్ను బలపరుస్తాడు. వేగాన్ని పెంచి దావీదు రాయి విసిరిన దావీదే, కానీ వేగాన్ని పెంచింది మాత్రం ఎవరో తెలుసా? దేవుడే. ముందు పడ్డాడు, వెనకబడాలి కదా, ముందు పడ్డాడు అంటే సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇంకా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ గొల్యాతు దగ్గర ఉన్న వరలో ఉన్న కత్తిని తీసుకొని ఆ తా గొల్యాతు తలను ఏం చేశాడంట? తెగ నరికేశాడు. హల్లెలూయా. తీసుకున్నాడు, ఆ తలను తీసుకున్నాడు, చేతిలో పట్టుకొని రాజు దగ్గర వెళ్ళాడు. రాజా చూడు నేను ఏం చేశాను, గొల్యాతు తలను తీసుకొచ్చానని అందరికీ చూపిస్తుంటే అక్కడ ప్రజలందరూ గట్టిగా అరుపులు కేకలు. దావీదుకు పదివేలు, సౌలుకు సౌలుకి ఎన్నంట వేల కొలది, కానీ దావీదుకు పదివేల. ఎప్పుడైతే ఈ మాటలు విన్నాడో సౌలుకు ఒకలాంటి అసూయ, జలస్ వచ్చేసింది. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు మన జీవితంలో కొంత మన పైకి ఎగురితే అందరూ మనం చూసి జలసి అసూయ పడుతూ ఉంటారు. అది మామూలే, ప్రతి వ్యక్తిలో జరుగుతుంది, అందరిలో జరుగుతుంది. కొంతమంది బాగా చదువుతుంటే చదువుతున్నప్పుడు మాకు కూడా చదివేటప్పుడు కొన్నిసార్లు ఇట్లా అనిపిస్తుంది, చదువుతున్నప్పుడు మంచి మార్కులు వస్తే అని ఎట్లయినా కానీ నెక్స్ట్ టైం నేను వారికన్నా మంచి తెచ్చుకోవాలి మార్క్స్ కదా, నేను వారికంటే ముందు ఉద్యోగం తెచ్చుకోవాలి, వారికంటే నేను ముందు వాక్యం నేర్చుకోవాలి. అలాంటి ఆ దేవుని సన్నిధిలో ఈ విధంగా మనం ఉండాలి. ప్రియదేవుని దేవుని సన్నిధిలో ఎప్పుడెప్పుడు వాక్యం నేర్చుకుందాం, అందరికంటే నేను ముందు వాక్యం చెప్పాలి. సండే స్కూల్ నేను అందరికన్నా ముందు వాక్యం చెప్పేదాన్ని, సాక్ష్యం చెప్పమంటే నేనే ఫస్ట్ సాక్ష్యం చెప్పేదాన్ని. హల్లెలూయా. దేవుని సన్నిధి ఇలాంటి పోటీ ఉండాలి కానీ బయట మనం పోటీ పడ్డానికి వీలు లేదు. ప్రతి అంటే దేవుని పోటీ పడ్డం కాదు కానీ దేవుని మాటలన్నా దేవుని యొక్క సన్నిధి అన్నా మనం ఏం చేయాలి? ప్రేమించాలి. అప్పుడు ఎప్పుడెప్పుడు చెప్దామా, ఎప్పుడెప్పుడు వాక్యాన్ని చెప్దామా, ఇలాంటి మనసు మనకు కలిగి ఉండాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. తీసుకున్నాడు, తలను పట్టుకున్నాడు, గొల్యాతు తలను తీసుకున్నాడు.
తీసుకుని రాగానే అక్కడున్న ప్రజలందరూ సౌలుకు వేల కొలది, దావీదుకు రాజుకేమో తక్కువ. ఇక్కడ దావీదుకేమి గొలియాతు తలను తెగ గొలియాతుని చంపేశాడు కాబట్టి ఏమన్నారు, పదివేల కొలది. ఎప్పుడైతే మాట విన్నాడో సౌలుకు ఇంకా అసూయ వచ్చేసింది, ఎట్లయినా వీడిని చంపేశారు. పెళ్లి చేశాడు ఎవరు? దావీదు. సౌలు కూతురు ఎవరు? మీకాలు. చూడండి ఎంత ఘోరమైన మనసు కలిగి ఉన్నాడో. తన ఏంటి అల్లుణ్ణి చంపాలనుకున్నాడు. ఎవరైనా చంపుతారా? అల్లుని చంపితే కూతురు ఏమవుతుంది? విధవరాలు. ఎప్పుడైనా చూడండి ఎంత అసూయ అంటే సౌలుకి తన కన్న కూతురు విధవరాలు అవుతుందని కూడా పట్టించుకోవట్లేదు. ఎట్లయినా దావీదుని చంపేసేయాలి, వాడిని చంపేసేయాలని తిరుగుతున్న ఒకసారి ఈట విసిరాడు. ఈట విసిరితే సరాసరి పోయి కొంచెం తప్పించుకున్నాడు దావీదు. చాలాసార్లు దావీదుని చంపాలని చూశాడు. ఈ సౌలు చూడండి, సౌలు యో తన కొడుకు యోనాతాను అన్ని చెప్పేవాడు. దావీదు నేను చంపబోతున్నాను కూడా చెప్పాడు. చెప్పినప్పుడు యోనాతాను ఏం చేసి, ఫ్రెండ్ కదా దావీదుకు, యోనాతాను ఏం చేశాడు, దావీదు దగ్గరికి వెళ్ళి సరాసరి వెళ్ళి, నా నువ్వు జాగ్రత్తగా ఉండు, తప్పించు, ఎందుకంటే మా డాడీ ఏం చేయబోతున్నా, నేను చంపడానికి సౌలు వస్తున్నాడు, ఇక్కడ జాగ్రత్తగా ఉండు అన్నీ కూడా చెప్పేవాడు. ఎందుకు? దావీదు అంటే ఇష్టం యోనాతాను, ఫ్రెండ్ కాబట్టి. చూడండి ఎంత అసూయ కలిగి ఉన్నాడంటే సౌలు ఎట్లయినా వీడిని దావీదుని చంపేసేయాలి. హల్లెలూయా. సౌలుకి ఇంకోటి ఏంటో తెలుసా, దురాత్మ పట్టింది ఒకసారి. దురాత్మ పట్టినప్పుడు దావీదు ఏం చేసేవాడు, సితారతో వాయించినప్పుడు ఆ దురాత్మ పారిపోయింది, దురాత్మ పోయింది. ఆయన ఇవన్నీ చూస్తున్నా, ఇవన్నీ ఉన్నా కానీ సౌలుని ఎట్లా, సౌలు ఏమనుకున్నాడు, దావీదుని చంపాలని చూస్తున్నాడు ప్రియదండి. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఈ మీకాలు ఎట్లా తన భర్తను రక్షించుకుందో మనం చూద్దాం. చూడండి పదకొండవ వచనం, పదకొండవ వచనం.
ఉదయమున అతన్ని చంపవలెనని పొంచి ఉండి దావీదును పట్టుకొనుటకై సౌలు అతని ఇంటికి దూతలను దావీదు
ఉదయం అతన్ని చంపవల్లని పొంచి ఉంది, దావీదును పట్టుకొనుటకై సౌలు అతని ఇంటికి దూతలను పంపగా. ఎవరింటికి పంపించారు? దావీదు ఇంటికి. చూడండి, తన దూతలు పంపించాడు. ఎట్లయినా మేము పట్టుకొని చంపేద్దామని దూతలు పంపించాడు. ఆ దావీదు భార్య అయిన మీకాలు, ఈ రాత్రి నీ ప్రాణమును నీవు దక్కించుకుంటేనే గాని రేపు నీవు చంపబడదామని చెప్పి కిటికీ గుండా దావీదును దింపగా అతడు తప్పించుకుని పారిపోయాను.
దావీదు భార్యైన మీకాలు, ఈ రాత్రి నీ ప్రాణమును నీవు దక్కించుకుంటేనే గాని రేపు నీవు చంపబడదువని చెప్పి కిటికీ గుండా దావీదును దింపగా అతడు తప్పించుకొని పారిపోయెను.
హల్లెలూయా. ఇక్కడ ఎవరు రక్షించింది? భార్య మీకాలు రక్షించింది. ప్రియదేని బిడ్డ, ఎంత భయంకరమైన మౌన మనస్సు సౌలు అంటే సొంత అల్లున్నే చంపాలనుకున్నాడు. హల్లెలూయా. అందుకే ఆ దావీదు ఇంటికి దూతలు పంపించాడు. ఎట్లయినా రాత్రి పట్టుకుంటే ఉదయాన్నే అతన్ని చంపేయచ్చు. కానీ అది తెలుసుకుంది మీకాలు. తెలుసుకుని అతను ఏం చేసిందంటే దాచిపెట్టి కిటికీ గుండా కిందికి ఏం చేసి దింపేసి అతడు దింపింది. అతడు ఏమయ్యాడు? దావీదు పారిపోయాడు. ఇక్కడ మీకాలు తన భర్త యొక్క ప్రాణాలు ఏం చేసిందంట, కాపాడింది. అప్పుడు చూడండి కింద వచనం పన్నెండవ వచనం.
కిటికీ గుండా దావీదును దింపగా అతడు తప్పించుకొని పారిపోయెను.
ఆ అతడు తప్పించుకొని పారిపోయెను.
తరువాత మీకాలు ఒక గృహదేవత బొమ్మను తీసి మంచము మీద పెట్టి మేకబొచ్చు తల వైపున ఉంచి దుప్పటితో కప్పివేసి సౌలు దావీదును పట్టుకొనుటకై దూతలను పంపగా అతడు రోగి ఉన్నాడని చెప్పెను.
తర్వాత మీకాలు ఒక గృహదేవత బొమ్మను తీసి మంచం మీద పెట్టి మేకపుచ్చు తల వైపు నుంచి దుప్పటితో కప్పివేసి సౌలు దావీదు పట్టుకొనుటకై దూతలను పంపగా అతడు రోగి ఉన్నాడని చెప్పెను.
దావీదును చూచుటకు సౌలు దూతలను పంపి నేను అతని చంపునట్లుగా మంచముతో అతని తీసుకొని రండని
ఆ ఆ నేను అతన్ని చంపునట్లుగా మంచముతో అతన్ని తీసుకుని రండని వారితో చెప్ప. ఎంత అసూయ, ఎంత ద్వేషంతో ఉన్నాడో సౌలు. ఎట్లయినా వాడిని చంపేసాలి. మీకాలు అంటుంది, లేదు నా భర్త బాగలేదు, రోగి ఉన్నాడు కాబట్టి మా పండుకొని ఉన్నాడు అని చెప్పింది. అక్కడ మేకబొచ్చు పెట్టి దుప్పటేసి కప్పింది, ఒక మనిషిలాగా అక్కడ పెట్టి అమర్చి పెట్టింది. ఆ దూతలు పంపాడు. సౌలు అంటున్నాడు, ఎట్లయినా వాడిని నేను చంపాలి, వాడిని ఎట్లయినా చంపేసేయాలి, ఆ మంచంతో సహా వాడిని ఎత్తుకొని రండి. ఎంత భయంకరమైన ఆలోచన చూడండి. సౌలు ఆ మంచంతో సహా వాడిని ఎత్తుకొని రండి అని చెప్పగానే ఇక్కడ చూడండి చూడండి కింద వచనం చూద్దాం.
ఆ దూతలు లోపల వచ్చి చూచినప్పుడు తలతట్టున మేకబొచ్చు గల ఒకటి మంచము మీద కనబడెను.
ఆ దూతలు లోపల వచ్చి ఆ చొచ్చి చూసినప్పుడు ఆ ఆ అప్పుడు సౌలు తప్పించుకొని పోనట్లుగా నీవు నా శత్రువుని పంపివేసి నన్ను ఎన్ నన్ను ఇలాగున ఎందుకు మోసపుచ్చితువని మీకాలు అడగా.
అప్పుడు సౌలు తప్పించుకొని పోవునట్లుగా నీవు నా శత్రువుని పంపివేసి నన్ను ఇలాగున ఎందుకు మోసపుచ్చితివని మీకాలు
హల్లెలూయా. ఇంక తెలుసుకున్నాడు ఈయన దావీదు కాదు, ఇది మేకబొచ్చు అనుకొని మీకాలు తన కూతురుతో అడుగుతున్నాడు, ఎందుకు నన్ను మోసపుచ్చావు, నేను వాడిని చంపేసాను, ఎందుకు మోసపుచ్చావు అని ఏం చేస్తున్నాడు తెలుసా దావీదు సౌలు ఈ మీకాలుతో అడుగుతుంటే, అంటే ఇప్పుడు మీకాలు అంటుంది, నేనెందుకు నిన్ను చంపవలను, నన్ను పోనిమ్మని
నేనెందుకు నిన్ను చంపవలెను, నన్ను పోనిమ్మని దావీదు తనతో చెప్పినందుకని సౌలుతో అనెను.
దావీదు తనతో చెప్పినందుకని సౌలుతో అనెను. అలాగున దావీదు తప్పించుకొని పోయి పారిపోయి రామాలో ఉన్న సమూయేలు వద్దకు వచ్చి సౌలు తనకు చేసిన అంతటిని అతనికి తెలియజేయగా అతడు సమూయేలు బయటికి బయలుదేరి నాయోతుకు వచ్చి అచ్చట కాపురం ఉండిరి. భయపడి పారిపోయాడు ఎవరు? దావీదు. ఎవరు కాపాడారు? మీకాలుగా. ఒకవేళ ఆ రోజు మీకాలు కా తెలియకపోతే ఆ విషయము మీకాలు కాపాడేదా ఖచ్చితంగా అతను ఏం చేసి చంపేసేవారు. ఆమె ఏం చేసింది? మీకాలు కిటికీ గుండా అతన్ని ఏం బయటికి పంపించి పారిపో అని పంపించేసింది. అలలు ఎంత భయంకర విషయం. సౌలు అంటున్నాడు, ఎందుకు నన్ను మోసపుచ్చావు, అలలు ఎందుకు నన్ను మోసం చేసావు అని అడుగుతుంటే ఇంకా పరిగెట్టుకుంటూ వెళ్ళి దావీదు ఏం చేసి సమూయేలు దగ్గరికి పరిగెట్టాడు. సమూయేలు దగ్గరికి వెళ్తే సమూయేలు ఆయన ఏం ఎక్కడ తీసుకువెళ్ళాడు? నాయోతునకు తీసుకువెళ్ళాడు.
అంటే కొన్ని రోజులు అక్కడ ఉండి ఉండి రక్ష అతని ప్రాణాన్ని కాపాడుకున్నాడు ప్రియదేని బిడ్డ. కొన్నిసార్లు మనం కూడా ఈ విధంగా మన ప్రాణాలు ఏం చేయాలి? కాపాడుకో. కొన్నిసార్లు తప్పించుకొని పారిపోవాలి. కొన్ని పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే మనం అక్కడ నిలబడితే పెద్ద ఘోరం, అక్కడ నిల అక్కడే ఉంటే కొన్ని అపాయాలు, నష్టాలు, కష్టాలు, సమస్యలు సంభవిస్తాయి. ఆ పరిస్థితులను ఏం చేయాలి? జ్ఞానంతో కూడిన జీవితాన్ని ఎప్పుడైతే కలిగి ఉంటావో ఆ పరిస్థితి నుండి ఏమవుతావు తెలుసా? పారిపోతావు ప్రియదేని బిడ్డ. ఇక్కడ దావీదు కూడా అక్కడ ఉంటే ఖచ్చితంగా సౌలు, కానీ సౌలును చంపడానికి ఎప్పుడు దావీదు ఇష్టపడలేదు ప్రియదేని బిడ్డ. చూడండి, దావీదు ఎంత గొప్ప మహారాజు, యుద్ధం చేసేవాడంటే ఏ యుద్ధం వెళ్ళినా ఆ యుద్ధంలో గెలిపే. ఎన్ని యుద్ధాలు చేశాడంటే పరిశుద్ధ గ్రంథంలో ఎవరు చేయలేని యుద్ధాలు దావీదు చేశాడు. అయితే అనుకోవచ్చు, దావీదు ఇంతగా నన్ను మీద కక్ష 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 పెట్టాడే, ఇంతగా నన్ను చేస్తున్నాడే, ఈ సౌలు చంపేస్తే పీడ అయిపోతుంది కదా అనుకోలేదు దావీదు ప్రియదేని బిడ్డ. అలా ఎందుకంటే సౌలు ఎవరో తెలుసా? అభిషేకించిన వ్యక్తి. అభిషేకించిన వాడిని ముట్టకూడదు అని తెలుసు దావీదుకు. అందుకే అతను ఏమి చేయకుండా పోతుంది. ఎన్నిసార్లు సౌలు దావీదు మీద చంపాలని చూసినా దావీదు మాత్రం తిరిగి అతని మీద ఏమి కక్ష పెట్టుకోలేదు ప్రియదేని బిడ్డ. దేవుడు చూసుకుంటాడు. దేవుడే ఒకసారి యోనాతానుతో అంటున్నాడు దావీదు, ఏంటి నేను ఏం చేశాను? కింద మీరు ఇంటికి వెళ్ళి చదవండి, నేను ఏం చేశాను మీ డాడీకి, ఇంతగా నా మీద కక్ష పెడుతున్నాడు, ఇంతగా నన్ను చంపాలని చూస్తున్నాడు అని దావీదు ఏం చేస్తాడు తెలుసా? యోనాతాను తన ఫ్రెండ్తో అంటున్నాడు ప్రియదేని బిడ్డ, అడుగుతున్నాడు, నేను ఏం పాపం చేశానయ్యా? మీ నాన్న ఎప్పుడు నేనే తమ ఏమైనా తప్పు కానరాని పని చేశానా, పాపం చేశానా, మీ డాడీకి ఇష్టం లేని పని చేసి ఏం పని చేశాను, ఆ ఫిలిస్తీని ఆ గొల్యాతిని చంపినందుక ఇలాంటి పని చేస్తున్నాడని యోనాతాను దావీదుతో సారీ దావీదు యోనాతాను చెప్తున్నాడు ప్రియదేని బిడ్డ. కానీ యోనాతాను ఏమనలేదు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు చెప్పిన వాళ్ళ తండ్రి ఏం మాటలు ఏం చే ఏం చేస్తున్నాడు అన్నీ చెప్పేవాడు యోనాతాను. ఆ యోనాతాను ఏం చేసేవాడు? అన్నీ తీసుకెళ్ళి దావీదు చెప్పేవాడు. దావీదు చేసి తప్పించుకొని పారిపోయేవాడు. ఈ విధంగా జరుగుతుంది. కానీ దావీదు మాత్రం ఏం చేయట్లేదు తెలుసా? అతని మీద కక్ష పెట్టుకోలేదు, పగ పెట్టుకోలేదు, అతన్ని కూడా ఏమి చేయడానికి ఇష్టపడలేదు ప్రియదని. ఆయన తప్పించుకుని పారిపోతున్నాడే కానీ ఈ సౌలు చంపేస్తే పీడ అయిపోతుంది కదా అనుకోలేదు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమా, ఇక్కడ రెండోదిగా మీకాలు తన భర్తను భర్త అయిన దావీదుని ఏం చేసింది? ప్రాణాలు కాపాడింది. హల్లెలూయా. కొన్నిసార్లు మన జీవితం ఇలాంటి పరిస్థితుల్లో వెళ్తూ ఉంటాం, ఇలాంటి సిచ్యువేషన్ కూడా వెళ్తూ ఉంటాం. కొన్నిసార్లు మా భర్త ప్రాణాలు కొన్నిసార్లు కొన్ని ఇబ్బందుల పరిస్థితుల్లో ఉంటారు భర్తలు. అప్పుడు మనం ఏం చేయాలి? కాపాడాలి. హల్లెలూయా. కొన్ని పరిస్థితులు గుండా వెళ్తుంటారు, అప్పుడు మనం ఏం చేయాలి? తెలివితో వారిని రక్షించుకోవాలి. వారి ఆ పరిస్థితిలో ఇబ్బందులు ఉన్నప్పుడు వారి ఆ ఇబ్బందులోంచి వారిని ఏం చేసి బయటకు తీసుకురావాలి.
నాకెందుకు, నా భర్త ఎన్ని ఇబ్బందులు పడతా ఆయనకే తెలుసు, ఏమైనా చేసుకొని నాకెందుకు, నేను మౌనంగా ఇంట్లో కూర్చుంటా, తెస్తే వండి పెడతా, పిల్లలు చేసి పెడతా, అంతే నా పని. ఆ భర్త ఏమైతే ఏమైపోతే నాకేంటి, ఎక్కడ పోతే నాకేంటి అని కొన్నిసార్లు ఇలాంటి మనసు మనం కలిగి ఉంటాం ప్రియదేని బిడ్డ. అయితే ప్రభు రోజు అంటున్నాడు, మీకాలు ఒకవేళ చూడండి, మీకాలు గిన మీకాలు ఈ విధంగా తప్పించిందంటే సౌలు ఖచ్చితంగా తన కూతురు కూడా చంపేసేవాడు కదా. దావీదుని పంపించేసింది నీ చేతిలో పడకుండా అని ఒకవేళ దావీదుకు తెలిసి తెలిసింది కానీ ఒకవేళ చంపేసేవాడు. కానీ అంత భయంకరమైన పరిస్థితిలో కూడా మీకాలు దావీదు తన భర్తను ఏం చేసింది? రక్షించింది, కాపాడింది. హల్లెలూయా, హల్లెలూయా, కాపాడింది ప్రియదేని. ఈరోజు ప్రియ సంగమా, మన భర్తల గురించి మనం ఏం చేయాలి? ప్రార్థన చేసేవారుగా ఉండాలి. నువ్వు ఏదో పని చేయని అవసరం లేదు, కేవలం ప్రార్థన చేస్తే సరిపోతుంది ప్రియదేవి. వారు వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, ఉద్యోగాల్లో వెళ్తున్నప్పుడు, రాకపోకలు ఉన్నప్పుడు వారి గురించి నువ్వేం చేయాలి? ప్రార్థన చేసే వ్యక్తిగాను ఉండాలి. భర్త కోసం నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. భర్త వెళ్ళిపోయిన తర్వాత పనికి నువ్వు ఇంట్లో కూర్చొని సీరియళ్ళు, లేకపోతే చిట్ చాటింగ్ మాట్లాడడము, లేకపోతే ఫోన్లో పట్టుకుని తిరగడం, ఇది కాదు, నిద్రపోవడం కాదు. వారి కొరకు ప్రార్థన చేయాలి. వారు వెళ్ళారు ప్రభా, వారు క్షేమంగా తీసుకురండి. ఏ పని మీద వెళ్ళాడో ఆ పని సక్సెస్గా కంప్లీట్ చేసుకుని రావాలి ప్రభు అని మన కుటుంబాలు భర్తల కోసం ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి. అందుకే ఇక్కడ మీకాలు రెండోది ఏం చేసి తన భర్త యొక్క ప్రాణాన్ని ఏం చేసింది? ఒకవేళ ఆ రోజు ఆ దావీదు ఇంట్లోనే ఉంటే ఖచ్చితంగా ఆ సైనికులు దూతలు పంపించాడు. ఆ దూతలు ఎత్తుకొని మంచంతో సహా తీసుకుపోయేవారు ఇక్కడికి సౌలు దగ్గర. సౌలు ఏం చేసాడు? చంపేసేవాడు. కానీ మీకాలు ఏం చేసి తెలుసా? తెలివితో, పరలోకపు జ్ఞానంతో ఏం చేసి ఆ భర్తను చంపకుండా ఏం చేసింది? కాపాడింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. చాలాసార్లు మనం ఏడుస్తూ ఉంటాం. చాలాసార్లు స్త్రీలుగా ఏదైనా ప్రాబ్లం వస్తే ఏడుస్తూ ఉంటాం కదా. ఎంతమంది ఏడుస్తున్నారు? చేతుల పైకి ఎత్తండి. నిజంగా చెప్పండి, నేను ఏడుస్తా, మొట్టమొదటి నేను ఏడుస్తా. ఏ సమస్య వచ్చినా ఏడిపే కొన్నిసార్లు కదా. కొన్నిసార్లు అలాంటి పరిస్థితి గుండా వెళ్తుంటాం. నిజంగా నువ్వు ఏడు ఏడ్చి ఏడుపు ఒక రోజు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? ఒక దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. చూడండి, చాలాసార్లు మనం ప్రతిరోజు చూడండి ఒక మాట చెప్తాం, ప్రతిరోజు ఒకే చోట పడుతున్న నీరు ఆ బండను ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? వెరీ గుడ్, కోసేస్తుంది కదా. ఒకే చోట పడుతుంటే మనం వాటర్ ఫాల్స్ చూస్తూ ఉంటాం కదా, నీళ్ళు పైనుంచి పడుతుంటే ఆ నీళ్లు తగినట్టుగా ఆ రాయి ఏమవుతుంటుంది, ఆ విధంగా అయిపోతుంది, అంటే కరిగిపోతూ ఉంటుంది. అంటే నీళ్లు రోజు పడి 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 ఏమవుతుంటుంది, ఆ బండను చీల్చేటట్లు చేస్తుంది కదా, కోసేటట్లు చేస్తుంది. కోసినట్లు కొన్నిసార్లు ఆ వాటర్ ఫాల్స్ మె నున్నగా ఉంటుంది, రాయి అంతా కూడా ఏమవుతుంది, స్మూత్గా ఉంటుంది. ఎందుకు? ప్రతిరోజు నీళ్లు పడుతూ పడుతూ ఆ రాయి ఏమైపోయింది, నున్నగా అయిపోయి ఉంటుంది. సేమ్ అదేవిధంగా ప్రతిరోజు నువ్వు చేసే ప్రార్థన నీ బండలాంటి సమస్యను చీల్చగలదు.
నీ బండలాంటి సమస్యను ఏం చేయలేదు, కో కోయగలదు. అంత గొప్ప శక్తి ప్రార్థనలో ఉంది ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రార్థన చేసి చేసి అలసిపోయావేమో, ప్రా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి కార్చి అలసిపోయే కన్నీరంతా అయిపోయిందేమో, నో ప్రాబ్లం. దేవుడు ఖచ్చితంగా దేవుని ప్రార్థన ఆలకించేవాడు ప్రియదేవుని బిడ్డ. ఈ మాటని ధ్యానిస్తూ నిజంగా నువ్వు ప్రతిరోజు చేస్తూ చేస్తూ ప్రార్థన ఉంటే బండలాంటి సమస్యలు కూడా ఏమవుతాయంట, చీల్చి వేస్తుంది. బండలాంటి సమస్య కూడా చీల్చి వేస్తుంది. అలాంటి గొప్ప శక్తి ప్రార్థనలో ఉంది. హల్లెలూయా. అంటే ప్రియ సహోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రతిరోజు ప్రార్థించి ఆ ఆ సమస్యకు జవాబు వచ్చినా రాకపోయినా నువ్వు మనం చేసే పని ఏంటో తెలుసా? ప్రార్థన చేయాల్సిందే. నువ్వేం తెలుసా? మొరపెట్టాల్సిందే దేవుని, కన్నీరు కార్చాల్సిందే. ఈరోజు కన్నీరు, మన కన్నీటి ప్రార్థన వల్ల ఎన్నో సమస్యలు, ఎంతో మంది కుటుంబాలు ఉన్న సమస్యలు పోయాయి. ముఖ్యంగా మన కుటుంబాల్లో ఉన్న సమస్యలు ఏమైపోయాయి తెలుసా? పోయాయి ప్రియదేవుని బిడ్డ. అంత ప్రభావం ఆ కన్నీటి ప్రార్థనలో ఉంది, అంత గొప్ప ప్రభావము ఆ ప్రార్థనలో ఉంది. కొన్నిసార్లు మనకు అనిపించు ఈ ప్రార్థనకి ఏం జవాబు రావట్లేదు, ఖచ్చితంగా వస్తుంది. ఏ విధంగా అయితే ఆ బండను చీల్చివేస్తుందో, నీరు పడి పడి ఆ బండనే చీల్చేస్తుందో, నీ ప్రార్థన ఒకరోజు నీ బండలాంటి సమస్యను చీల్చివేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుడు దేని గురించి భయపడదు. మీకాలు భయపడకుండా తండ్రితో ఏం చేసింది? ఆ భర్తను ఏం చేసి తప్పించేసింది, చంపకుండా కాపాడింది. హల్లెలూయా. ఈరోజు అలాంటి ధైర్యాన్ని ప్రభు మనం కూడా ఇవ్వబోతున్నాడు. ఎలాంటి సమస్య అయినా సరే, ఎలాంటి ఇబ్బంది అయినా సరే, ఆ ఇబ్బందిని లో నుంచి బయటికి తీసుకొచ్చే గొప్ప శక్తిని, ధైర్యాన్ని, బలాన్ని ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ప్రభు మనకు దయచేయబోతున్నాడు. అలలు మూడోదిగా చూద్దాం, చివరిగా చూద్దాం. సెకండ్ ఫస్ట్ శామ్యూల్ చూడండి, మొదటి సమూయేలు, అదే మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనం చూడండి. First Samuel twenty fifth chapter.
అబీగయీలు దావీదును కనుగొని గార్ధబము మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి
అబీగయీలు ఆ దావీదును కనుగొని గార్ధబం మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదములు పట్టుకొని ఇట్ల నేను, నా ఏలినవాడా, నీ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలైన నన్ను మాటలాడనిమ్ము,
అతని పాదములు పట్టుకొని ఇట్లనెను, నా ఏలినవాడా, నీ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలునైన నన్ను మాటలాడనిమ్ము, నీ దాసురాలునైన నేను
నీ దాసురాలైన నేను చెప్పు మాటలను ఆలకించుము.
చెప్పు మాటలను ఆలకించుము. నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణములను సూచించుచున్నది.
నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలు లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణములలో సూచించుచున్నది.
అతని పేరు నాబాలు, మోటుతనము అతని గుణము.
అతని పేరు నాబాలు, మోటుతనము అతని గుణము.
నా వాడు పంపించిన
నా ఏలినవాడు పంపించిన
పనివారు నాకు కనబడలేదు.
పనివారు నాకు కనబడలేదు.
నా ఏలినవాడా, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు ప్రాణహాని చేయకుండా
నా ఏలినవాడా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు ప్రాణహాని చేయకుండా
యెహోవా నిన్ను ఆపియున్నాడు.
యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు.
నీ చెయ్యి నిన్ను సంరక్షించునన్న మాట
నీ చెయ్యి నిన్ను సంరక్షించన్న మాట నిజమని యెహోవా జీవముతోడు నీ జీవముతోడు అని ప్రమాణము చేయుచున్నాను.
యెహోవా జీవము తోడు నీ జీవము తోడు అని ప్రమాణము చేయుచున్నాను.
చాలు, హల్లెలూయా. ఇక్కడ ఒక స్త్రీ కనబడుతుంది. ఎవరు ఈమె? అబీగేలు. మీ అందరికీ తెలుసు నా అబీగేలు. ఎవరు భార్య ఈమె? నాబాలు అనగా ఎవరు? ఏంటి అర్థం ఏంటి? మోటువాడు. మోటువాడు అతని పేరులోనే ఉంది, అతను మోటువాడు. అతడు సరిగా లేడు, చాలా డబ్బున్నవాడు, ఆస్తి గల వ్యక్తి, భాగ్యవంతుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. గొర్రెలు, మేకలు, ఎడ్లు ఎన్నో ఉన్నాయి ఆ రోజుల్లో. మనలాగా ఇండ్లు, బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోతే కార్లు ఇవి ఉంటే ఆస్పర్లు. ఆ రోజుల్లో ఎన్ని ఎడ్లున్న ఎన్ని ఎడ్లు, మేకలు, గొర్రెలు ఉంటే అవి అంత ఆస్తిపరులు ఆ రోజుల్లో, పాత నిబంధన రోజుల్లో. అబ్రహాం కూడా చాలా గొర్రెలు, మేకలు, ఎడ్లు ఎన్నో ఉన్నాయి. అందుకే అతడు ఎలాంటి వాడు అంటే ఆస్తి పరుడు, గొప్ప భాగ్యవంతుడు. ఈ నాబాలు కూడా అలాంటి వ్యక్తి. ఇతని దగ్గర చాలా ఎన్నో ఉన్నాయి ప్రియదేని బిడ్డ, మీరు ఇంటికి వెళ్ళి చదవండి, ఎన్నో ఉన్నాయి. అయితే ఈయన ఒకసారి ఏమైంది తెలుసా, నాబాలు తన పనివారితో దావీదు దగ్గర పంపించాడు. పంపించి చూడండి, దావీదు ఏం చేసి తన పనివారిని పంపించి ఈ గొ ఈ గొర్రెలన్నీ కాపాడేవాడు. పనివారు ఏం చేసేవారు? నాబాలు యొక్క గొర్రెలన్నింటినీ కాపాడేవారు. ఇది తెలుసు ఎవరికి? నాబాలుకు తెలుసు, దావీదు తెలుసు, దావీదు తెలుసు. దావీదు అనుకున్నాడు, నా నా పనివారు ఈ నాబాలు యొక్క గొర్రెలు కాపాడుతున్నారు, వాటి పడకుండా రక్షిస్తున్నారని తెలుసు. అందుకే దావీదు ఒకసారి నాబాలు దగ్గర పంపించాడు పనివారితో, మీరు ఏం చేయాలి, వారి దగ్గర భోజనం చేయండి అని పంపించాడు. చూడండి వాక్యం చదువుదాం,
ఏడవ
చదవండి.
నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తిరించు వారున్నారన్న సంగతి
నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తిరించి వారు ఉన్నారన్న సంగతి నాకు వినబడెను.
నాకు వినబడెను. నీ గొర్రెల కాపరులు మా మార్గమందుండగా
నీ గొర్రెల కాపర్లు మా దగ్గర నుండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు.
మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. వారు కర్మేలులో నున్నంత కాలము వారేదియు పోగొట్టుకొనలేదు.
వారు కర్మేలులో ఉన్నంత కాలము వారు ఏది పోగొట్టుకొనలేదు.
నీ పనివారిని నీవు అడిగిన ఎడల వారాలాగు చెప్పుదురు.
పనివారిని నీవు అడిగిన ఎడల వారు అలాగు చెప్పుదురు.
కాబట్టి నా పనివారికి దయచూపుము.
కాబట్టి నా పనివారిని దయ పనివారికి దయచూపుము.
శుభదినమున మేము వచ్చితిమి గదా, నీకిష్టము వచ్చినట్టు వచ్చినట్టు నీ దాసులకును నీ కుమారుడైన దావీదునకును ఇమ్ము.
శుభదినమున మేము వచ్చితిమి కదా, నీకు ఇష్టం వచ్చులు నీ దాసులకు నీ కుమారుడైన దావీదునకు ఇమ్ము.
దావీదు పనివారు వచ్చి అతని పేరు చెప్పి ఆ మాటలన్నిటినీ నాబాలునకు తెలియజేసి కూర్చుండగా,
దావీదు పనివారి వచ్చి అతని పేరు చెప్పి ఆ మాటలన్నిటినీ నాబాలుకు తెలియజేసి కూర్చుండగా. ఇక్కడ చూడండి, దావీదు ఏం చేశాడు? నాబాలు దగ్గర కొంతమంది పనివారిని పంపించి ఇవన్నీ మాట్లాడాడు, వారికి సాయం చేయని ఏదో చెప్పాడు. సరే అని ఈ మాటలన్నీ వచ్చి నాబాలు చెప్పినప్పుడు నాబాలు అంటున్నాడు, దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు, తన యజమానులు విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులు ఉన్నారు. నేను సంపాదించుకున్న అన్నపానములను నా గొర్రెల బొచ్చు కత్తిరించి వారికి నేను వధించిన పశు మాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వారికి ఇత్తునా అని దావీదును దాసులతో అని దాసులతో చెప్పగా, దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవరు, నేను వారికి భోజనం పెట్టాలా, వారికి మాంసం పెట్టాలా, అసలు నేను గొర్రె బొచ్చు కత్తిరించి వారికి మాంసం పెట్టాలి, అయితే ఎవరో నాకు తెలియని వారికి ఎట్లా మాంసం పెట్టాలి, ఎట్లా భోజనం పెట్టాలని విపరీతమైన మోటుతో మాట మోటు మాటలు మాట్లాడుతున్నాడు. ఎవరు? నాబాలు. నాబాలు కూడా తెలుసు అతన్ని నా పనివారిని నా గొర్రెలను కాపాడారు దావీదు పనివారని తెలుసు. అయినప్పటికీ ఎప్పుడో సాయం చేశారు వాళ్ళు, కానీ ఇప్పుడు వీరికి సాయం చేయాలన్నట్టుగా భయంకరమైన గర్వపు మాటలు మాట్లాడినాడు ఎవరు? నాబాలు. ప్రియదేవుని బిడ్డ. ఎప్పుడైతే మాటలన్నీ ఎవరి ఎవరి దగ్గరికి వెళ్ళాయి, ఆ పనివారు అన్నీ వెళ్ళి ఏం చేశాడో దావీదుకి చెప్పాడు. ఎప్పుడైతే దావీదు చెప్పగానే, ఇంటికి వెళ్ళి చదవండి మీరు, దావీదుకి చెప్పగానే దావీదు రౌద్రుడయ్యాడు. ప్రియదేవుని బిడ్డ, రౌద్రుడయ్యాడు. పనివారిని తీసుకున్నాడు, దాదాపు రెండు వందల మందిని తీసుకున్నాడు, ఆయుధాలు తీసుకుని, ఎందుకంటే ఎట్లయినా నాబాల్ని చంపేశారు, ఇంత గర్వంతో ఉన్నాడా, నేను ఆ రోజు సహాయపడితే పనివారిని ఆ గొర్రెల్ని సహాయపడితే ఈరోజు ఈ విధంగా ఇలాంటి మాటలు మాట్లాడతాడా, గర్వంతో కూడా మాటలు మాట్లాడతాడని రౌద్రంతో వస్తున్నాడు. ఈ మాటలన్నీ ఆ నాబాలు యొక్క భార్యకు పనివాడు తీసుకువెళ్ళి చెప్పాడు. చెప్పగానే అబీగయీలు భార్య, నాబాలు యొక్క భార్య, ఆమె గురించి ఇక్కడ పరిశుద్ధాత్మ రాయించాడు. ఆమె సౌందర్యవతి, రూపవతి అని ఉంది. ఇప్పుడు గుణవంతురాలు, సుబుద్ధి, మంచి బుద్ధి కలిగిన వ్యక్తి. అలా స్త్రీలుగా మనం కూడా ఇలాంటి బుద్ధి కలిగి ఉండాలి. సుబుద్ధి, సు అంటే మంచి బుద్ధి కలిగిన వారంగా ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడు ఇతరులకు సాయం చేసే వ్యక్తులుగా మనం స్త్రీలుగా ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడు ఇతరులు బాధపడుతుంటే వారికి వారికి మంచి సలహాలు, వాళ్ళకి సాయం చేసే వ్యక్తులుగా మంచి బుద్ధి కలిగిన వారిగా ఉండాలి. కొన్నిసార్లు స్త్రీలు ఎట్లుంటారంటే మంచి బుద్ధి ఉండదు. నేనే ఉండాలి, బాగా ఉండాలి, నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలే బాగుండాలి, నా పక్కింటి వాళ్ళు ఎట్లుంటే నాకేంటి, వాళ్ళు ఎట్లుంటే నాకేంటని ఇలాంటి మనసు కలిగి ఉంటారు. సుబుద్ధి లేదు వారిలో. ఇక్కడ ఈ ఈ అబీగయీలు కూడా అలాంటి వ్యక్తి, మంచి మనసు కలిగిన వ్యక్తి. ఆమె అనుకుంది, ఎట్లయినా దావీదు దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఆయన కాళ్ళ మీద పడితే ఖచ్చితంగా నా భర్తను చంపకుండా వదిలేస్తాడు అనుకొని అన్ని చేసుకుంది. ఆహారం అంతా సిద్ధపరచుకుని అన్ని చేసుకుని ముందు ఆ గాడిద వాటిని పంపించేసి తర్వాత ఈమె గాడిద మీద ఎక్కి దావీదు దగ్గరికి ప్రయాణం అవుతుంది. ఇప్పుడు దావీదు ఎట్లా ఉన్నాడు, ఎట్లా వస్తున్నాడు? రౌద్రంతో, ఎంత కోపంతో వస్తున్నాడు అంటే కనబడితే చాలు నాబాలు చంపేద్దాం అన్నట్టున్నాడు. ఎవరిని చూడట్లేదు, రౌద్రంతో వస్తున్నాడు. ఎప్పుడైతే ఆ దావీదు వస్తున్నాడు, అబీగయీలు ఏం చేస్తుంది, తగ్గించుకుని గాడిద మీద వెళ్ళి ఆ దావీదు దగ్గరకు వెళ్తుంది. ఎప్పుడైతే దావీదు ఎదురుపడ్డాడో ఆ గాడిద మీద దిగి వెంటనే ఏం చేసింది, సాష్టాంగ నమస్కారం చేసింది. ప్రియదేని బిడ్డ, సాష్టాంగ నమస్కారం చేయగానే ఇక్కడ దావీదు అంటున్నాడు, చక్కటి మాట చదవండి దయచేసి. దావీదు అంటున్నాడు, వెంటనే ఆమె కాళ్ళ మీద పడింది. ఎవరి కాళ్ళ మీద? దావీదు కాళ్ళ మీద పడగానే దావీదు అంటున్నాడు చూడండి,
అందుకు దావీదు, నాకు ఎదురుపడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక.
అందుకు దావీదు నాకు ఎదురు పడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తోత్రము కలుగునుగాక.
నేను పగ తీర్చుకొనకుండను
నేను పగ తీర్చుకొనకుండునట్లు ఈ దినమున ప్రాణము తీయకుండకును నన్ను ఆపినందునకై
ఈ దినమున ప్రాణము తీయకుండను నన్ను ఆపినందునకై నీవు ఆశీర్వాదము నొందుదువుగాక.
నీవు ఆశీర్వాదము నందునుగా. గట్టిగా చెప్పకూడదా? ఒకవేళ ఆమె దావీదు దగ్గర వెళ్ళకపోతే ఆ పగ తీర్చుకునేవాడు, పాపం కట్టుకునేవాడు కదా. చంపడం అంటే మామూలు సంగతి కాదు. ఇక్కడ నాబాలు చంపడానికి రౌద్రంతో వస్తున్నాడైతే దావీదు ఎంత చక్కటి ఆలోచన చేస్తున్నాడంటే, ఈమె ఒకవేళ రాకపోతే నిజంగా నువ్వు దేవుడు పంపించాడు, ఇస్రా ఇజ్రాయేల్ దేవుడు ఉన్నాడు, నిజంగా ఆయన పంపించాడు ఈమెని, నా పగ తీర్చు కొనుక్కుంటున్నట్లు ఈమెను పంపాడని ఆమెను ఏం చేస్తున్నాడు తెలుసా, పొగుడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, చదవండి కింద వచ్చిన,
నీవు చూపిన బుద్ధి విషయమై
నీవు చూపిన బుద్ధి విషయమై
నీకు ఆశీర్వాదము కలుగునుగాక.
నీకు ఆశీర్వాదము కలుగునుగాక.
నీవు త్వరపడి నన్ను ఎదుర్కొనకపోయిన ఎడల
నీవు త్వరపడి నీవు నన్ను ఎదుర్కొనకపోయిన గడల
నీకు హాని చేయకుండా నన్ను ఆటంకపరిచిన ఇశ్రాయేలీయుల దేవుడైన జీవముతోడు తెల్లవారిలోగా నాబాలునకు మగవాడొకడును విడవబడకు మాట నిశ్చయము అని చెప్పి తన యొద్దకు ఆమె తెచ్చిన
నీకు హాని చేయకుండా నన్ను ఆటంకపరిచిన ఇశ్రాయేలు దేవుడు యెహోవా జీవముతోడు తెల్లవారులోగా నా నాబాలునకు మగవాడొక్కడును విడవబడనన్న మాట నిశ్చయము అని చెప్పి తమ యొద్దకు ఆమె తెచ్చిన వాటిని ఆమె చేత తీసుకొని మాటలు నేను ఆలకించి నీ మనవిని అంగీకరించి తిని సమాధానంగా నీ ఇంటికి పొమ్మని ఆమెతో చెప్పెను.
ఆమె చేత తీసుకొని నీ మాటలు ఆలకించి నీ మనవిని అంగీకరించి తిని సమాధానముగా నీ ఇంటికి.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపడదాం. హల్లెలూయా. ఇశ్రాయేలు దేవుడు యెహోవాకు స్తోత్రము కలుగునుగాక అని దావీదు స్తోత్రాలు చెల్లిస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, ఒకవేళ నువ్వు నాకు ఎదుర్కొనబోతే, నువ్వు కనపడకపోతే నేను ఎట్లయినా కానీ నాబాలను రేపు లోపల చంపేసేవాడిని, అలా నేను హంతకుడై ఉండేవాడిని. కానీ నిజంగా దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక అని దావీదు ఏం చేస్తే తెలుసా, దేవునికి స్తోత్రాలు చెల్లించాడు. ప్రియదేని బిడ్డ, అలా ఎంత మంచి బుద్ధి కలిగి ఉంది కదా ఈమె. ఇలా మంచి బుద్ధి, ఆ దావీదే అంటున్నాడు, నువ్వు మంచి బుద్ధి కలిగిన వా దానివి. హల్లెలూయా. దావీదే అని చెప్తున్నాడు ఆమె గురించి సాక్ష్యాన్ని.
చూడండి, దావీదు ఏం చేశాడు? నాబాలు చంపకుండా వదిలేశాడు. ప్రియదేని బిడ్డ, సమాధానంగా నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మా, సమాధానంగా నీ ఇంటికి పొమ్మని ఆమెతో నీ మాటలు నేను ఆలకించి నీ మనవిని నేను అంగీకరించి తిని సమాధానముగా నీ ఇంటికి పొమ్మని ఆమెతో చెప్పెను. అలా ఆమె తెచ్చినవన్నీ తీసుకున్నాడు. తీసుకుని ఆ కోపం ఏమైపోయింది? అట్లనే ఆగిపోయింది. ఎందుకు? అబిగేలు సాష్టాంగ నమస్కరించింది దావీదుతో. ఈమె మామూలు వ్యక్తి కాదు, నాబోలు చాలా గొప్ప వ్యక్తులు, భాగ్యవంతులు, ఆస్తిపరులు. ఇంత పొజిషన్లో ఆమె సాష్టాంగ నమస్కారం చేయడం అంటే అంత మామూలు విషయం కాదు ప్రియదేని బిడ్డ. ఒక మంచి వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి, ఆస్తి పరురాలు భార్య, ఆస్తి పరుని భార్య అబిగేలు ఏం చేసింది? దావీదు ఎదుట సాష్టాంగ పడింది. నీకు ఆస్తుంది, నాకే ఆస్తుంది, ఒక చిన్న సారీ చెప్తే వదిలేసి అంటే చెప్పలేం, అయిపోయింది. కానీ ఈమె తగ్గించుకొని దావీదు ఎదుట సాష్టాంగ నమస్కారం చేసింది. అది దేవునికి నచ్చింది. అబిగేలు అది మెచ్చుకున్నాడు ప్రియదేని బిడ్డ. ఏం చేశాడు? ఆమెను మంచి బుద్ధి కలిగిన వ్యక్తిగా ఆమె ట్రీట్ చేశాడు ప్రియదేని బిడ్డ. సుబుద్ధి కలిగిన వ్యక్తి అబిగేలు తన భర్త ప్రాణాలను ఏం చేసి చంపకుండా ఆమె ప్రవర్తన బట్టి తన భర్త ప్రాణాలు ఏమయ్యాయి? కాపాడబడ్డాయి. ఈరోజు ప్రియ సంగమా, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతూ నీ ప్రవర్తన బట్టి నీ భర్త ఏ విధంగా ఉన్నాడో ఒకసారి ఆలోచించు. నీ క్రియలను బట్టి నీ పిల్లల కుటుంబం ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచిద్దాం. నీ క్రియలను బట్టి నీ నీకున్న నీ దగ్గర ఉన్న వారు ఏ విధంగా ఉన్నారో ఒకసారి ఆలోచిద్దాం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.